ఇప్పుడు ఇందాక మీరన్నట్టుగా నేను విన్నంత వరకు కూడా ఈ ఓం ఉచ్చరించే విధానం కూడా ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఉచ్చరిస్తున్నారు.
చెప్తున్నారు.
అసలు ఏంటి వాస్తవం ఏంటి? ఎలా ఉచ్చరించినా కరెక్టేనా అది?
అంటే జనరల్గా ఈ ఓంకారాన్ని ఎలా ఉచ్చరించాలంటే ఆ ఊమాలతోనే ఉచ్చరించాలి. ఇప్పుడు నేను ఒకసారి ఉచ్చరించి చూపిస్తానండి.
ఒక్కసారి.
ఆ ఆ ఆ ఉ మ మూడు మీరు మీకు గమనించగలిగినట్టుంటారు.
మ. అవును, అర్థమైంది.
ఈ మూడిటిని ఓంకారం అంటాం. అందుకని మన పతంజలి మహర్షి ఏం చెప్తారంటే తస్య వాచక ప్రణవః. మనకి పతంజలి యోగ సూత్రాలను ఉంటాయండి, మహేష్ యోగి ఇచ్చారు. దాంట్లో ఏంటంటే తస్య వాచక ప్రణవః, సృష్టి మొత్తం కూడా ఓంకారం మీద ఆధారపడింది. ఇప్పుడు మనం పూజ చేసేటప్పుడు కూడా ఏమంటాము? ఓం గణప, ప్రతి మంత్రానికి ఓం. ఓం సిద్ధి బుద్ధి సహితాయ శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం ప్రతి మంత్రాన్ని లక్ష్మీనారాయణ నమః, ఓం కేశవాయ, ప్రతి మంత్రానికి ఓం కలిపేది. అందుకే అంటే ఇక్కడ ఏం చేస్తున్నాం మనం, ఏ దేవతని పిలిచినా కూడా ఫస్ట్ ఓం పిలిస్తేనే ఆ దేవత మన దగ్గరికి వస్తారు.
అంటే ఓం కలిపితే అది మంత్రానికి ఇంకా శక్తి చేకూరుతుంది కదా?
శక్తి అని భగవంతుని తీసుకోవచ్చు.
బీజాక్షర మంత్రం కింద తీసుకోవచ్చు.
అంటే భగవంతుని పిలవాలంటే ఆ ఓంకే భగవంతుడు స్పందిస్తాడు.